ఒక అక్కడికి వెళ్ళాలంటే అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో అది ఖచ్చితంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న రివ్యూ చేశారు, బేస్ క్యాంప్ అంటున్నారు అలిపిరికి సంబంధించి. వాటన్నిటికంటే కూడా అసలు ముందు భద్రత మీద ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరాన్ని
సార్ నాకు మస్తాన్ గారు రెండు ప్రశ్నలండి. రంజాన్ నాడే అక్కడికి ఎందుకు వచ్చాడు ఒకటి. రెండోది, అతని జేబులో ఉన్నది పెన్నా లేకపోతే ఇంకేమైనా ఇన్స్ట్రక్షన్స్ రీచ్, హెడ్ ఫోన్స్లో అతనికి ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు? ఎందుకంటే అతను మాట్లాడిన రెండు నిమిషాల వ్యవధిలో రెండు మూడు రకాల టాపిక్స్ తీసుకొచ్చాడు. అతని ఇన్స్ట్రక్షన్ అందిన దాన్ని బట్టి మాట్లాడుతున్నాడు. అతనికి రాచమర్యాద, బిర్యానీ తెప్పించలేకపోయారా? బహుశా మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే కసబ్కి మనం మూడు పూట్ల బిర్యానీ తినిపించి జాగ్రత్తగా అతను ఉరి తీసేదాకా ఒక మూడేళ్ళు ఎన్నేళ్ళు పోషించినట్టున్నారు మనోళ్ళు. సో అలాంటి సౌకర్యం ఏదైనా ఉందా అతనికి? ఉండే ఉంటుందేమో కదా. కిందకి తీసుకెళ్ళినా ఇప్పుడు మానసిక వైద్యశాలలో అదే చేస్తున్నారేమో. ఒకవేళ తీసుకెళ్ళి ఉంటే ఇంతవరకు టీటీడీకి కనీసం నిజం చెప్పే దమ్ము లేకపోయింది ప్రభుత్వానికి కానీ పోలీసులకు కానీ. అతను ఏమయ్యాడనేది, అతను ఏం చేస్తున్నారనేది. ఎన్ఐఏకి ఇమీడియట్గా అప్పచెప్పాలని ఎన్ని కామెంట్స్ వచ్చినాయో చూసారా? ఎన్ఐఏకి అప్పచెప్పండి, ఎందుకంటే దీంట్లో కుట్ర కోణం ఉంది. రెండు ఇంకోటి, పవన్ కళ్యాణ్ గారు అర్జెంటుగా సైలెంట్ ఎందుకు అయిపోయారు? సరే, ఆ తర్వాత మాట్లాడదాం. అతనికి హెడ్ ఫోన్స్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది ఎవరు? ఎందుకు హెడ్ ఫోన్స్ ఉపయోగి ఉపయోగించనిచ్చారు? మతిస్థిమితం లేని వాడికి హెడ్ ఫోన్స్. మొత్తం అనుమానాస్పదమైన వ్యవహారం.
సార్ ఇప్పుడు
టీటీడీ ఇంతవరకు ఎందుకు మాట్లాడలేకపోయిందండి మస్తాన్ రావు గారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఏదైనా సంఘటన జరిగిన తర్వాత కళ్ళు తెరిచి క్షమాపణలు చెప్పడం, లేదంటే వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి తోసేయటం మనం చూసాం. మనం అక్కడ అందరూ కూడా అక్కడ తొక్కిసలాట జరిగిన తర్వాత వాళ్ళందరూ కళ్ళు తెరిచి మాట్లాడతాం. అసలు ఇక్కడ ఓపెన్ గా అతను దొరికాడు, అతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఏంటి, అతనికి ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, వేరే మతానికి సంబంధించిన వ్యక్తి ఆ విధమైన ఆ భద్రతా సిబ్బందిని ఆ ఎదురుగానే కళ్ళు కప్పి వెళ్ళటం వేరు, ఎదురుగానే వెళ్తున్నా కూడా ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు? అసలు భక్తులందరూ కూడా ఇప్పుడు ఆందోళన చెందుతా ఉన్నారు. భక్తులకి కనీసం జరిగింది ఇది, అతను మానసిక వైకల్యం ఉందా లేకపోతే ఇంకేమైనా ఉందా, వాళ్ళ వెనకాల ఎవరున్నారు, వీటన్నిటిని కూడా తేటతెల్లంగా భక్తులందరికీ కూడా చెప్పాలి. వాళ్ళ ఆందోళనని తొలగించే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అదేదో ఉదాసీన వైఖరి కనిపిస్తా ఉన్నట్టుంది. ఎందుకంటే జరిగి సంఘటన జరిగి మూడు రోజులు అవుతున్నా కూడా ఎవరు మాట్లాడకపోవటం కూడా భక్తులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. అంటే తిరుమల అనేది మనం అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని చెబుతా ఉన్నారు. అది కేవలం కాగితాలకి వాటికి మాత్రమే. ఎందుకంటే కొంతమంది డెక్లరేషన్ ఇవ్వనంటారు, వాళ్ళ మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకోరు. డెక్లరేషన్ విషయంలో కూడా మనం చూసాం, ఆ డెక్లరేషన్ దగ్గర తీసుకునే దగ్గర కూడా ఆ కొద్దిసేపు బోర్డులు పెడతాం, వాటికి సంబంధించి చూడటం. అంటే నేననేది ఏంటంటే అసలు తిరుమల శ్రీవారికి సంబంధించి ఎందుకు ఇంత ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు? లక్షలాది మంది అక్కడికి వస్తున్నా కూడా ఎందుకు కఠిన చర్యలు అవలంబించలేకపోతున్నారు? వాళ్ళ ఎటువంటి ఒత్తిళ్లు ఉన్నాయి, ఏంటి అసలు వాళ్ళకి కావాల్సింది? ఎందుకంటే భక్తులందరూ కూడా తీవ్రమైన ఆందోళన చెందే అంశం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద తొలి ప్రాధాన్యత అంశంగా భక్తులకి ఇది వీటన్నింటినీ కూడా తేటతెల్లంగా వివరించాల్సిన అవసరం ఉంది.
ముఖ్యమంత్రి.